భారతదేశం -రాష్ట్రాలు - గవర్నర్లు 2025.
ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్ గారు ఉన్నారు. అరుణాచల్ ప్రదేశ్ లెఫ్టినెంట్ జనరల్ కైవల్య త్రివిక్రమ్ పర్నాయక్ గారు ఉన్నారు. అస్సాం శ్రీ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. బీహార్ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్. ఛత్తీస్గఢ్ రామెన్ దేకా. గోవా శ్రీ పిఎస్ శ్రీధరన్ పిల్లై గారు ఉన్నారు. గుజరాత్ శ్రీ ఆచార్య దేవవ్రత్ గారు ఉన్నారు. హర్యానా శ్రీ బండారు దత్తాత్రేయ గారు హర్యానా గవర్నర్గా ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్ శ్రీ శివప్రతాప్ శుక్లా గారు హిమాచల్ ప్రదేశ్ గవర్నర్గా ఉన్నారు. జార్ఖండ్ శ్రీ సంతోష్ కుమార్ గాంగ్వార్. రాజస్థాన్ శ్రీ హరిభావ్ కిషన్ రావు బాగ్డే గారు ఉన్నారు. సిక్కిం శ్రీ ఓం ప్రకాష్ మాథుర్ గవర్నర్గా ఉన్నారు.
తమిళనాడు శ్రీ ఆర్ఎన్ రవి.
తెలంగాణ శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారు గవర్నర్గా ఉన్నారు. త్రిపుర శ్రీ నల్లు ఇంద్రసేనారెడ్డి గారు గవర్నర్గా ఉన్నారు. ఉత్తరప్రదేశ్ శ్రీమతి ఆనందీబెన్ పటేల్ గారు ఉత్తరప్రదేశ్ గవర్నర్గా ఉన్నారు. ఉత్తరాఖండ్ సంబంధించి లెఫ్టినెంట్ జనరల్ గుర్మీత్ సింగ్ గారు గవర్నర్గా ఉన్నారు. పశ్చిమ బెంగాల్ డాక్టర్ సివి ఆనంద్ బోస్. కర్ణాటక శ్రీ తావర్చంద్ గెహ్లట్. కేరళ శ్రీ రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్. మధ్యప్రదేశ్ శ్రీ మంగూభాయ్ ఛగన్భాయ్ పటేల్. మహారాష్ట్ర శ్రీ సిపి రాధాకృష్ణన్. మణిపూర్ శ్రీ అజయ్ కుమార్ భల్లా. మేఘాలయ శ్రీ CH Vijayashankar. Mizoram general Vijay Kumar Singh. Nagaland Ganesan. Odisha doctor Haribabu Kambhampati గారు. పంజాబ్ మిస్టర్ గులాబ్ చంద్ కటారియా గారు గవర్నర్గా ఉన్నారు. వీరు ఫ్రెండ్స్ 2025 ఈ సంవత్సరంలో ఈ రాష్ట్రాలకు సంబంధించి గవర్నర్లుగా ఉన్నారు. Thank you.